తెలియపరచుట అన్నది ఈరోజు మనం చూద్దాము. మరి జక్కయ్య అనే మాటకు అర్థము శుద్ధమైన వాడు. మన పారాషూట్ శుద్ధమైన కొబ్బరి నూనె అన్నట్టు శుద్ధమైన వాడు, పవిత్రుడు. పేరెంట్స్ పేరు పెట్టినప్పుడు బహుశా అలా అనుకొని ఉంటారు, మంచి పవిత్రమైన జీవితం జీవిస్తాడని అనుకున్నాడు. కానీ ఈయన యేసు ఎవరో అని చూడగోరాడు. Knowing Jesus, he wanted to know Jesus. కానీ మనము ఈ స్టోరీ ఎండ్కి వచ్చే లోపల he was showing Jesus. యేసు ప్రభువే ఈయన అబ్రహాము కుమారుడు అని చెప్పగలిగాడు. ఫ్రమ్ నోయింగ్ టు షోయింగ్ అనేది జక్కయ్య జీవితంలో కొన్ని మాటలు మనం చూద్దాము. మరి ఈయనకు మూడు ఐడెంటిటీలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఆయన సొంతగా సంపాదించుకున్న ఐడెంటిటీ, అతడు ధనవంతుడు అనేది ఒకటి, ఫిజికల్ ఐడెంటిటీ పొట్టివాడని. సో సొంతగా ఆయనకు ఒక ఐడెంటిటీ ఉంది సమాజంలో. మరి ప్రజలు కూడా ఒక ఐడెంటిటీ ఇచ్చారు, ఈ పాపి పాపి అనేవారు. ఆ రోజుల్లో ఈ సుంకర్లు అంటే చాలా అసహించుకునేవారు. ఎందుకంటే వీరు ప్రజల్ని దోచుకోవటమే కాకుండా వీరు దేశ ద్రోహులుగా వేరే దేశానికి పనిచేసేవారు అని కూడా ఉండేది. అయితే చివరికి యేసు ప్రభు కూడా ఆయనకు ఒక ఐడెంటిటీ ఇచ్చాడు. ఈయన నా ఈయన అబ్రహాము కుమారుడు, హీఈస్ my child అనే ఐడెంటిటీలో వచ్చాడు. అంటే from knowing Jesus to showing Jesus అన్న విషయాన్ని ఇక్కడ మనం చూద్దాం. అయితే ఇది ఎలా జరిగింది, ఇది జరగటానికి కారణం ఏంటి అనే మాటకు వస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అతడు యేసు ఎవరో అని చూడగోరాను. I want to know Jesus. యేసు ఎవరో అని చూడగోరాను. ఆయనకు అసలు ఎంత ధనవంతుడు అంటే ఆయనకి దేవుడు అనేది అవసరమే లేదు. దేవుడు అనేవాడు ఆయన జీవితంలో అవసరం లేదు. You are so rich, you don't need God. అయినా కూడా ఆయనలో ఒక ప్రేరేపణ కలిగింది యేసుని చూడాలని. బహుశా ఒక కారణం ఏంటంటే యేసు ప్రభు సుంకర్లకు ఫ్రెండ్ అని ఆయనకి సమాచారమే వెళ్ళుంటుంది. ఎందుకంటే ఆయన he was a chief of tax collector. మన భాషలో చెప్పాలంటే ఏసీటీఓ కాదు, ఆయన సిటీఓ, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్. హిందీ బైబిల్లో భలే బాగుంటుంది, చుంగీ లేని వాళ్ళు ఒక సర్దార్ అని ఉంటుంది. సర్దార్ పెద్దోడు, పెద్ద మనిషి, డబ్బు సంపాదించాడు కాబట్టి పొట్టివాడు అయినప్పటికీ సమాజంలో టాల్గా కనబడుతున్నాడు. ఎందుకంటే he was standing on the money. అలాంటి వ్యక్తి యేసుని చూడాలనే ఆశ ఎందుకు కలిగింది అనేది, అంటే మమ్మల్ని ఎవరు ప్రేమించరు, అందరూ మమ్మల్ని పాపులు అంటారు, పట్టించుకోరు, మేము మమ్మల్ని ద్వేషిస్తారు. కానీ ఒక వ్యక్తి ఉన్నాడు మమ్మల్ని ప్రేమించేవాడు, మరి ఆయన ఆయన ఎప్పుడు కలవలేదు. అయితే ఈసారి ఈరోజు మా ఊరు గుండా వెళ్తున్నాడు కాబట్టి I must definitely meet him. ఆయన తెలుసుకొనుట, ఆయన తెలుసుకోవాలి అనే ఆశ ఆయనలో కలిగింది. అయితే మనీ మ్యాటర్స్లో ఎంత బిజీగా ఉన్న ఈ వ్యక్తి యేసు ప్రభువును తెలుసుకోవాలనే ఆశ ఎట్టగలిగింది, ఎందుకు కలిగింది అంటే, మానవుడు ఒక మాట నేను ఎప్పుడు చదువుతూ ఉంటాను. ఇర్మియా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఇర్మియా పదిలో పది ఇరవై మూడులో ఏముంటదంటే, యెహోవా తమ మార్గమును ఏర్పరచుకునుట నరుల వశములో లేదనియు, మనుషులు తమ ప్రవర్తన యందు సన్మార్గముగా ప్రవర్తించుట వారి వశములో లేదు. అంటే man has no capacity to live right or think right. మరి అలాంటి వ్యక్తికి ఒక మంచి తలంపు ఎటాకొచ్చింది? ఉదయం లేచి సాయంత్రం వరకు ఎప్పుడు డబ్బులు సంపాదించాలి, దోచుకోవాలి అక్రమంగా అనే తలంపులు కలిగిన వాడికి సడన్లీ ఒకరోజు యేసును చూడాలి అనే ఆశ కలిగింది అంటే ఇది, అందుకే బైబిల్లో మాట ఉంది, ఇది మీ వలన కలిగినది కాదంటాడు ఎఫెసీలో. అంటే దేవుణ్ణి తెలుసుకోవాలి అనే ఆశ కూడా దేవుడే కలిగించాలి. మానవుడు తనంతట తాను ఆ ఆశ వాడికి రాదు. దేవుణ్ణి తెలుసుకోవాలనే ఆశ మానవుడిలో కలిగించాలి అంటే దానికి ఒకటేంటంటే, మనము ప్రభువుని నమ్ముకున్న మనము సువార్త చెప్పినప్పుడు ఆ వ్యక్తిలో యేసును తెలుసుకోవాలనే ఆశ కలిగిస్తామన్నమాట. కాబట్టి మన పాత్ర ఎంత కీలకమైందో ఒక పాపి జీవితంలో అన్నది మనం ఇక్కడ తెలుసుకుంటాం. యేసు ప్రభు మరి దేవుడే ఆయనలో ఆ తలంపు కలిగించాడు. యేసు ప్రభు అక్కడికి వెళ్ళటం, మరి ఈయన యేసును చూడాలనే ఆశ కలిగి ఉండటం అంటే ఫ్రమ్ నోయింగ్ జీసస్ అనే ఆస్పెక్ట్లో ఇక్కడ చూస్తే యేసును తెలుసుకోవాలన్న వాళ్ళు కూడా దేవుడే కనికరిస్తాడు. దేవుడే ఆ తృష్ణ, ఆ ఆకలి, తెలుసుకోవాలనే తపన దేవుడు వారిలో కలిగిస్తాడు. దానికి నిన్ను నన్ను వాడుకుంటాడు అనమాట. అందుకే సువార్త చెప్పడం చాలా అవసరం. సరే, ఈయన యేసుని చూడాలి అనే ఆశ ఆయనకి కలిగింది. కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి, పొట్టివాడైనందున జనసమూహము ఇవన్నీ కూడా మనకు తెలుసు. అయితే మొత్తానికి చెట్టెక్కాడు. చెట్టెక్కి చూస్తుంటే యేసు ప్రభువును చూడాలని అనుకున్నాడు, కానీ అలాగా వెళ్ళిపోతున్నాడేమో అనుకుంటే యేసు డైరెక్ట్గా ఈయన వైపే తిరిగి సరిగ్గా చెట్టు కిందకి రావడం. అక్కడ కూడా యేసు ప్రభు నన్ను చూడలే అనుకుంటున్నాడు, చుట్టూ జనసమూహం. కానీ సడన్లీ యేసు ప్రభు ఆ చెట్టు దగ్గరే ఆగడం, అక్కడ మళ్ళీ పైకి చూడటం. అప్పటికే జక్కయ్యకి చాలా టెన్షన్ అయిపోయింది.
ఆయన పైకి చూస్తే మరి జనాలు కూడా పైకే చూసి ఉంటారు. ఆ తర్వాత నేను ఎవరో తెలియదులే అనుకున్నాడేమో కానీ మొత్తానికి యేసుప్రభు జక్కయ్య అన్నాడు. ఓరి ఇదేంటబ్బా అంటూ మరి జనాలు కూడా అరే జక్కయ్య ఇక్కడేంటి అని. ఒక కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ చెట్టెక్కి కూర్చోవడం విచిత్రంగా ఉంటుంది కదా. అయినా కూడా ఆయన యేసును చూడాలని కాబట్టి ఆయన పర్సనల్ ప్రాబ్లమ్స్ అవన్నీ పక్కన పెట్టేసి యేసును చూడాలనే ఆశ ఇక్కడ చూస్తాం. యేసును చూడాలనే ఆశ కలిగింది. ఇప్పుడు ఆయన యేసును చూ చూడ చూపించి యేసును తెలుసుకునే దగ్గర నుండి యేసును చూపించే దగ్గరికి ఎట్లా వచ్చాడంటే, నంబర్ వన్ యేసును చూడాలనే ఆశ, రెండవది యేసు మాట వినాలి అనే ఆశ. అందుకే యేసు ప్రభు వచ్చి జక్కయ్య దిగుతావా కిందకు వస్తావా అంటే, ఆ ప్రభా వద్దులే, నాలాంటి సంగతి నీకు తెలీదు, మీరు దయచేసి వెళ్ళిపోండి, ఏదో మిమ్మల్ని చూడాలనుకున్నాను చూసేసాను, thank you very much అని చెట్టు మీదనే ఉండొచ్చు. కానీ బైబిల్ ఏమంటుందంటే ఆ త్వరగా దిగిరమ్ము అంటే అతడు త్వరగా దిగివచ్చు. విధేయత, యేసును తెలుసుకోవాలంటే విధేయత అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన యేసును చూడాలని కోరిక, యేసు మాట వినాలని కూడా కోరిక ఆయనలో కలిగింది. మనం సువార్త చెప్పినప్పుడు ప్రజలు ఎప్పుడైతే మాట వినాలి, సువార్తకు లోబడతారో వారు యేసును తెలుసుకుంటారు. అయితే వారు సువార్తకు లోబడే అది వారి ఇష్టం, కానీ సువార్త గురించి చెప్పడం మన బాధ్యత. ఆయన యేసు మాట విన్నట్టుగా చూస్తాం. ఈయన విధేయత చాలా వెంటనే దిగి వచ్చిన ఇన్స్టంట్ ఒబీడియన్స్, ఇన్స్టంట్ ఒబీడియన్స్. నేను కొంచెం ఆలోచించినప్పుడు విధేయత దగ్గరకు వస్తే విధేయత పరీక్షలో నాకు మోషేకు నేను పాస్ మార్కులు ఇస్తాను, కానీ జక్కయ్యకు హండ్రెడ్ మార్క్స్ ఇస్తాను. మోషే చాలా సాకులు చెప్పాడు, కానీ జక్కయ్య మాత్రం instant obedience. Delayed obedience is disobedience అంటారు, కానీ ఈయన నో డిలే, టక్మ దిగాడు అంతే. యేసుని చూడాలనే ఆశ, యేసుని తెలుసుకోవాలనే ఆశ ఆయన విధేయత వల్లనే జరుగుతుంది. చాలామంది సువార్త వింటారు కానీ దాన్ని వ్యతిరేకిస్తారు. కాబట్టి వారికి విధేయత లేనంత వరకు వారు యేసుని తెలుసుకోలేరు. యేసు గురించి తెలుసుకుంటారు కానీ యేసును తెలుసుకోవటం అనేది జరగదు. సరే, యేసు మాట విన్నాడు, యేసు మాట విన్నాడు. ఇంకా చూస్తే మరి కిందకి దిగి వచ్చేసాడు. ఇంకేం అనుకోవట్లే. విధేయతలో ఏముంటదంటే వీళ్ళేమనుకుంటారు, వాళ్ళేమనుకుంటారు, నా సంగతి అంటూ ఏముండదు. When a person wants to obey, he will not worry about external things. ఆయన విధేయత అనేది ఇక్కడ చూస్తాం. యేసును తెలుసుకున్నట్టులో ముందు ఆ డిజైర్ కలిగింది, రెండవది మాట విన్నాడు. ఆ తర్వాత మూడవది ఏంటంటే నేను యేసును చూడాలనుకుంటున్నాను, యేసు మాట వింటాను. మూడవది యేసు కొరకు మారిపోతాను. I want to change for Jesus. ఏం మారిపోవటం అంటే ఆయన త్వరగా దిగి వచ్చేసి మరి ఏమంటాడంటే, ప్రభా మరి వెళ్తా ఉన్నాడు ఇంటికి. వెళ్తూ ఉంటే ప్రజలు కూడా ఆయన వెనక వెళ్తా ఉన్నారు. ప్రజలు సనుగుతా ఉన్నారు, గొనుగుతా ఉన్నారు. ఇదంతా యేసు కూడా వింటున్నాడు, ఆయన కూడా వింటున్నాడు. కానీ both of them were focused on each other. యేసు ప్రభు జక్కయ్య జీవితంలో, జక్కయ్య మరి యేసు ఆయన జీవితంలో రావాలని ఇద్దరు కూడా కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళటం, దారిలో ప్రజలు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ వింటున్నాడు. కానీ ఇక్కడ చూస్తే అక్కడ జక్కయ్య నిలవబడి ఎనిమిదవ వచనంలో నిలవబడి, he stood up అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళలే, నిలబడి ప్రభు నేను ఒక స్టేట్మెంట్ ఇస్తాను అన్నాడు. ఏంటంటే నేను మారాలనుకుంటున్నాను. యేసును చూడాలనే ఆశ, ఏటు యేసు మాట వినాలనే ఆశ, మూడవది యేసు కొరకు మారిపోవాలి అనే ఆశ. నేను మారిపోతాను ప్రభు అన్నాడు. ఏంటి ఎలా మారుతావు అంటే మనకు తెలుసు ఆయన ఏం చెప్పాడు, ఇవన్నీ కూడా నేను వదిలేసుకుంటున్నాను, నాకు టూ మెనీ అటాచ్మెంట్స్ నా జీవితంలో, ముఖ్యంగా డబ్బు, అయితే ఇవన్నీ డిటాచ్ చేసుకొని నీతో నేను అటాచ్ అయిపోతాను అని చెప్పినప్పుడు యేసును తెలుసుకొనుట, యేసును చూపుట అనే మాటకు వస్తే యేసును చూపించాలంటే మన చుట్టూ అటాచ్మెంట్లు ఉంటే ప్రజలు వాటిని చూస్తారు. కానీ ఇవన్నీ డిటాచ్ చేసుకుంటే అప్పుడు యేసు మనలో ఉన్న యేసు కనపడటానికి వీలవుతుంది. అందుకే ఆయన అన్నాడు, ప్రభా నేను ఇవన్నీ నేను వదిలేసుకుంటున్నాను, అన్యాయంగా అన్యాయంగా అంటాడు. అంటే ఆయన బతికే అన్యాయపు బతుకు, నేను ఇప్పుడు న్యాయంగా జీవిస్తాను, నేను న్యాయంగా జీవిస్తాను కాబట్టి లోకానికి నేను ఇప్పుడు చూపించే జక్కయ్య అన్యాయపు జక్కయ్య కాదు, న్యాయంగా జీవించే జక్కయ్యను నేను చూపించాలనుకుంటున్నాను. This is possible. ఇది ఎలా సాధ్యం అంటే యేసుతో కలిశాడు, యేసును చూడాలనుకున్నాడు, యేసును తెలుసుకోవాలనుకున్నాడు. ఇప్పుడు యేసును తెలుసుకున్నాడు, ఇప్పుడు యేసును చూపిస్తా ఉన్నాడు. అందుకే ఆయనలో కలిగిన ఆ మార్పు అనేది ఇక్కడ చూస్తాం. యేసును చూస్తాను, యేసు మాట వింటాను, యేసు కొరకు మారిపోతాను, యేసు కొరకు మారిపోతాను. ఈ మార్పు అన్నది ఇన్స్టంట్గా జరిగినట్టుగా చూస్తాం. ఏ కండిషన్లు ఏం పెట్టలేదు. ప్రభా నా సంగతి తెలీదు అని ఏం చెప్పటం లే, ప్రభా నీకు అన్నీ తెలుసు, నేను మారిపోతున్నాను, ఇక నుండి నేను ఇక నుండి పౌలు చెప్పినట్టు ఇక నుండి జీవించింది నేను కాదు, క్రీస్తు నాలో జీవిస్తాడు, క్రీస్తు కొరకు జీవిస్తాను, క్రీస్తును చూపిస్తాను అని చెప్పాడు. అందుకే పదే వచనానికి వచ్చే లోపల ఇతడు అబ్రహాము, తొమ్మిదో వచనంలో ఇతడు అబ్రహాము, నేడు ఈయన ఇంట రక్షణ ఉంది. ఈయన ఇంట డబ్బులన్నీ బయటికి వెళ్ళిపోయాయి, ఈయన ఇంటికి రక్షణ వచ్చింది. ఎందుకంటే ఈయన ఇంట్లోకి రక్షకుడు వచ్చాడు. ఇక నుండి ప్రజలకు ఆయన చూపించేది రక్షకుడు, డబ్బు కాదు, ఆస్తి అంతస్తులు కాదు, సమాజంలో ఉన్న హోదా కాదు. He he wanted to know Jesus. He he came to know Jesus and now he showing Jesus. అందుకే ఎలాంటి వాడంటే అక్కడ పదే వచనంలో మనందరికీ తెలిసిన మాట, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు. ఎంత మంచి టెస్టిమనీ కదా. ఇంకొక ధనవంతుడు ఉన్నాడు బైబిల్లో. ఆ ధనవంతుడు యేసు దగ్గరకు వచ్చాడు, యేసును తెలుసుకోవాలనుకున్నాడు, యేసు మాటలు విన్నాడు. కానీ విధేయత దగ్గరికి వచ్చేలోగా ఇప్పుడే వద్దులే అని పోస్ట్ పోన్ చేసుకొని వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ ధనవంతుడు యేసును చూపించలేకపోయాడు. He could not show Jesus even after knowing Jesus, something about Jesus. ఇక్కడ జక్కయ్య జీవితం ఇప్పుడు ఆయన పేరుకు కరెక్ట్గా ఆయన పేరేంటి? జక్కయ్య అంటే శుద్ధుడు, పరిశుద్ధుడు, లేక శుద్ధమైన వాడు. ఇప్పుడు యేసును కలుసుకున్నాకనే శుద్ధమైన వ్యక్తిగా మారిపోయాడు. అది so from knowing to knowing Jesus he graduated into showing Jesus. యేసు ప్రభు కూడా ఆయన పక్క నుండి ఐడెంటిఫై చేసుకున్నాడు. ఇంతకుముందు ప్రజలు ఎవరు ఆయనతో ఐడెంటిఫై చేసుకోవడానికి ఇష్టం లేదు, కానీ యేసు వచ్చాక ఆయన బతుకంతా మారిపోయింది. ఈ థీమ్ కొరకు మనం ప్రార్థన చేస్తున్నామంటే people should know Jesus and people should show Jesus. దేవుడి మాటలు దీవించుగాక.
ఆమేన్.
Amen.
Amen. Praise the Lord. Hallelujah. Thank you అన్న, thank you so much. మా జీవితంలో R T F second national conference start అయిపోయింది. దేవుడు మాకు ఆ కాన్ఫరెన్స్ కోసం సిద్ధపరుస్తున్నాడు ప్రార్థనాపూర్వకంగా మమ్మల్ని కూడా. Thank you so much అన్న. వండర్ఫుల్ డివోషన్ ఈరోజు మాకు అందించినారు.
Yeah.
దేవునికి స్తోత్రం అన్న. దయచేసి మనము ప్రార్థనలోకి మనం గ్రూప్గా మనం బ్రేక్అవుట్.